తీర్పులో ఏముందన్నట్టు అంశం మనం మాట్లాడాలి. వర్గీకరణ జరుగుతుందంట, జరుపుకోవాలి. వర్గీకరణ అంటే ఎంత టెక్నికల్గా ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ దళితులను మాలా మాదిగలను సమూలంగా సర్వనాశనం చేయడానికి వచ్చినటువంటి తీర్పు. ఆ తీర్పు నరేంద్ర మోడీ కక్ష, బ్రాహ్మణ వాదజాలం, బ్రాహ్మణ భావజాలం ఉన్నటువంటి పీష్వ బ్రాహ్మణుల యొక్క దెబ్బ దళితుల అంతానికి ఎంత పెద్ద ప్రమాదం పొంచి ఉన్నదో. ఈ ప్రమాదం మాదిగలకు తెలిస్తే మందకృష్ణను తరుముతారు, అసహించుకుంటారు, చీకొడతారు. నీలాంటి జ్ఞానము లేని కేవలం పగలు ప్రతీకారాలు రగలించే మందకృష్ణ, నీకు రాజ్యాంగం తెలియదు, నువ్వు చదవవు, కనీసం నీ ఇంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫోటో కూడా లేదు, అత్యంత ఒక తీవ్రవాది లేక నువ్వు తయారైనవు. ఈ దేశ రాజ్యాంగ ఫలాలు సిగ్గు లేకుండా అనుభవిస్తున్నటువంటి నీవు, కానీ ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టుకోనికి కూడా నీకు అంత సిగ్గది. నీ ఇంట్లో నిండా యేసుప్రభు ఫోటోలే ఉంటాయి. కానీ యేసుప్రభులు ఈ దేశంలో పెరిగిపోతూ ఉన్నారు, క్రైస్తవులు పెరిగిపోతూ ఉన్నారు. వాళ్ళ యొక్క చర్చీల యొక్క అడ్వర్టైజ్మెంట్ను హిందువులు ఎక్కడెక్కడ అడ్డుకొని తుప్పుడదీస్తుంటే ఇలా దళితులను అంతం చేయడానికి మందకృష్ణతోని నరేంద్ర మోడీ కలవడాన్ని ఖచ్చితంగా మాలలు గుర్తించరు. ఈ దేశ భవిష్యత్తును గుర్తించినటువంటి అంబేద్కర్ గారి వారసులమైనటువంటి మాలలమైన మేము ఈ యొక్క ప్రమాదాన్ని మేము గుర్తించినాము. ఇలా రిజర్వేషన్లు చేస్తారు, రిజర్వేషన్ల వర్గీకరణ చేస్తారంట, చేసుకోమని చెప్పారు. అయితే పర్సంటేజ్ ఎంతో, ఫర్ ఎగ్జాంపుల్ 6% మాదిగలకు, 6% మాలలకు, 6% రిజర్వేషన్లు మాలలకు, 6% రిజర్వేషన్లు మాదిగలకు, ఎంత? 12%. 15 ఇంట్లో 12 పోతే ఎంత? 3% ఉంటుంది. 1.5% మాల ఉపకులాలకు, 1.5% మాదిగ ఉపకులాలకు. అసలు యాక్చువల్గా ఉపకులాలు అంటూ మాలలు లేవు. ఎవరినో ఒక తొండిబొండి కానీ తయారు చేస్తూ ఉన్నారు మాలలలో. ఇప్పుడు ఎవడో పంబాలోడు అని ఏందో పెట్టినాడు, ఏదో పంబాల గింబాల అని పెట్టిన. ఏమనంటే మాల కులం మాల వృత్తులు వేరు. నువ్వు నీరటి కానీ, మాలదాసరి కానీ, మాలజంగం కానీ, పంబాల కానీ, ఇంకా ఏదైనా సరే బ్యాగరి కానీ, ఇంకా అన్ని కులాలు కూడా వృత్తులు వేరు. కాబట్టి మాల దాసరి, మాలసాలే, మాల జంగం, నీరటి, పంబాల అంటే వృత్తును బట్టి, వృత్తులను బట్టి బ్యాగరి, ఈ విధంగా కులాలు పెట్టిర్రు. మా సపరేట్ అంటారు, ఒక సపరేట్, అందరు సపరేటే. ఆ విషయానికి వస్తే రాజ్యాంగానికి ఈ దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల నుంచి 45 నుంచి 50 కోట్ల ఉన్న దళిత జనాభా అందరు సమానమే రాజ్యాంగం దృష్టిలో. మా వాట మాకంటే ఎవరి వాటా లేదు, ఎవరి వాటా లేదు. కానీ మందకృష్ణ చేసినటువంటి ప్రమాదకరమైనటువంటి ప్రచారాన్ని మీ ముందు నేను మాట్లాడతా. ఇలా నేను ఎందుకు మాట్లాడుతూ ఉన్నా, రిజర్వేషన్లకు ఏం జరుగుతూ ఉన్నది, ఎందుకు మాల మాదిగల కొంప ఎట్లా ముంచుతున్నాడు నరేంద్ర మోడీ, ఎట్లా ముంచుతున్నాడు, దాన్ని మన ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే బాయిల దొబ్బనికే మందకృష్ణ ముందర పోతా ఉన్నాడు. మందకృష్ణ జాతిని మొత్తం బాయిల దొబ్బనికే ముందర నడుచుకుంటూ పోతా ఉన్నాడు. ఇట్లా ముందర నడుచుకుంటూ పోతేప్పుడు ఏం చెప్తున్నా అంటే, ఏయ్ మాలోళ్ళ కన్నా మాదిగలకు ఎక్కువ వస్తాయని చెప్తా ఉన్నాడు. ఇంతకు మొదలు వచ్చినాయని చెప్తా ఉన్నాడు. ఏది పడితే అది చెప్తా ఉన్నాడు. అంటే రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ దేశంలో ఎన్ని శక్తులు ఉన్నాయో అన్ని శక్తులను కలవనికే, ఏ పనైనా దేనికైనా దిగజారనికే ఈ మందకృష్ణ అడిగి ఉన్నాడు. పక్కన పెట్టు. అయితే ఈ మందకృష్ణ మొత్తం బావి దగ్గరికి తీసుకుపోతా ఉన్నాడు. ఆ బావి కాడ నిలబెట్టి పక్కకి జరుగుతాడు. చివరికి అదంతా కూలి ఉసుక కూలి మొత్తం చచ్చిపోయేటట్టు ప్రయోజనం వచ్చింది. ఎట్లా అది అని మీరు అడగవచ్చు, నేను చెప్తా. రిజర్వేషన్లో వర్గీకరణలో 6% మాలలకు, 6% మాదిగలకు, 1.5% మాదిగ ఉపకులాలకు, 1.5% మాల ఉపకులాలకు. మాదిగ ఉపకులాలంటే నమ్మొచ్చు, కానీ మాల ఉపకులాలంటే నమ్మలేం. ఒక చిన్న డిస్క్రిప్షన్ చేసి నేను చెప్తాను. ఎందుకంటే డక్కలిని కానీ, బైన్లను కానీ, మాస్టిని కానీ, తర్వాత లేదంటే ఇంకా అనగారినటువంటి పాకి కానీ, రెల్లి కానీ, ఇలాంటి కులాల చేత వియ్యమొందరు, అంటే పెళ్లి చేసుకోరు. మంచం పొత్తు లేదు, నాకు కంచం పొత్తు లేదు మాదిగలకు. అంటే మాదిగలు చాలా డేంజరస్ థాట్తో ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి బుడగ జంగాలు వీళ్ళతో వీళ్ళకి పెళ్లి వాళ్ళకి లేదు, వాళ్ళకి పెళ్లి వీళ్ళకి లేదు. వీళ్ళే ఇంత ప్రమాదకారులై ఉండి మళ్ళీ వేరే ఉపకులాల గురించి జోలు చెప్తారు సోది. మానవులంతా సమానం, ఎవరిని కోసినా ఒకటే ఉంటుంది, వాళ్ళు వృత్తులిత్ర వేలైనా వాళ్ళని అందరినీ మన వాళ్ళుగా చూడాల్సిన ధర్మము తెలవాల్సినటువంటి ఈ దళితుడే వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు అంటరానితనం అనుభవించినటువంటి ఈ మాదిగనే అంటరానితనాన్ని ఇలా చూపిస్తా ఉన్నాడు. తన ఉపకులాలను కూడా టచ్ చేయకుండా ఉంటా ఉన్నాడు. ఇది ప్రమాదకరం. చలో పక్కన పెట్టేస్తున్నా అది కూడా. మాదిగ ఉపకులాలకు 0.5%, మాదిగలకు 6%, మాలలకు 6%, మాలల ఉపకులాలకు 0.5%. హాఫ్ హాఫ్ కలిసి 1.5 1.5 1.5 1.5 కలిసేమో 3, 6 6 కలిసి 12, 12 3 15% రిజర్వేషన్. అయితే సుప్రీంకోర్టులో వెరీ క్లియర్గా మొన్న ఇచ్చిన జడ్జిమెంట్లో, ఎందుకు నేను పిచ్చి మందకృష్ణ అంటున్నా, ఒక మనిషిని ఎట్లా మాట్లాడవచ్చు అంటే ఒక జాతికే నష్టం జరిగినప్పుడు, ఒక జాతే ఈ రాష్ట్రాల్లో వైరుధ్యమై కొట్టుకు సావడానికి రెడీ అయినప్పుడు నా మందకృష్ణ అంటే నేను ఉరుకొస్తా ఉన్నాను. ఎందుకంటే మందకృష్ణ దేవుడు అనుకుంటారు, కానీ మందకృష్ణ దళితుల పాలిట దయ్యం అని తెలవాలే. కాబట్టి నేను ఇది మాట్లాడుతూ ఉన్నా. ఎస్, 100% ఆయనకు కూడా కనువిప్పు కావాలి. ఇలా ఇంట్లో రేపు మంట్ల ఏ మందకృష్ణ శాశ్వతంగా ఉంటే వీరుడా, వీరుడా సూర్యుడా? ఆయన బాక్సరా? ఆయన ఫైటరా? మందకృష్ణ ఆయన ఒక పిహెచ్డి స్కాలరా? ఈ దేశానికి ఏమైనా ఉద్ధరించినోడా? ఓ చదువు చెప్పినోడా? ఓ జ్ఞానం చెప్పినోడా? ఎవరైనా సాధారణ వ్యక్తి, పగను రగిలించినటువంటి వ్యక్తి, లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చెప్పి జాతి మధ్య వైరుధ్యం చేసినటువంటి వ్యక్తే ఈ మందకృష్ణ. చాలా మంది మందకృష్ణ వచ్చిండు కాబట్టి మేము మాదిగలం బయటకు వచ్చినాం, మా మాదిగలకు పేరు వచ్చిందని మాట్లాడుతున్నారు. దానికి వివరణ నేను చాలాసార్లు ఇచ్చిన, మీరు చూసిరో చూడలేదో నాకు తెలియదు.